ఈ ముచ్చట ఆడితే మళ్ళీగా ఓ అన్న కాలు పట్టుకొని జర్రా అన్న యాక్టింగ్ చూస్తుంటే నాకే భయమో తక్కువ భయం కాలే. గీ అన్న ఎడ దొరికిండే ఇంతకు?
ఇవన్నీ ఈ ఆఫీస్లో దొరికిండు.
ఈ ఆఫీసులో దొరికిండు.
ఏమైందంటే నేను ఫాదర్ క్యారెక్టర్ కోసం చూస్తాను. ఫాదర్ క్యారెక్టర్ కోసం చూస్తుంటే మనోడు అప్పుడు వచ్చి రూమ్లో అన్న కాడ కూర్చున్నాడు. ట్రై చేస్తాను. అప్పుడు ఒక సినిమా చేస్తున్నాడు, అది నాకు తెలియదు, అది చూడలే. ఆ తర్వాత కూర్చొని ఉంటే నేను ఏమన్నా అంటే అన్న క్యారెక్టర్ కోసం అంటే మనోడు చూడరా అన్నాడు ఒకసారి. ఆయన మొత్తం బియర్డ్ గియర్డ్ మొత్తం గీసుకుని తెల్లగా ఉన్నాడు. అమ్మ ఈయన ఇట్టున్నాడు, అన్న ఏంది ఈయన పేరు చెప్పింది అనుకుంటా. అయితే అన్న ఏమన్నాడు అంటే ఒకసారి దాని పేరు ఏం పేరు అది చేసి చూడరా, వర్క్షాప్ చేసి చూడు అన్నాడు. సరే సరే అని చెప్పేసి సరే అని చెప్పి వచ్చినాం, కూర్చోబెట్టిన, వర్క్షాప్ చేయించిన. ఆ కుంటుడు గింటుడు కొంచెం ఓకే దగ్గర ఉంది. బేసిక్ ఇంకేంటంటే పోతుంటే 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 నాకు ఆయన ఫేస్లో చిన్న సైకిక్ కనపడింది. సో సైకిక్ ముఖం. సో అప్పుడు నాకు పూర్తిగా గడ్డం కొంచెం పెంచి అవన్నీ ఆ కాస్ట్యూమ్ చేసేసరికి పర్ఫెక్ట్ ఈయన Venkanna అనిపించింది అనుకున్నా.